అరే నూకరాజు, నీ పేమెంట్ ఏందో నువ్వు తీసుకోరా. నా అసలు అమౌంట్కే ఎసరు పెడితే ఎలారా? ఒరేయ్, ఇలాగాని చేసావంటే గుంటడా, నిన్ను తీసి వేరే వాళ్ళని పెట్టుకుంటా. ఏమనుకుంటున్నావో ఏమో గాని సర్లే క్షమించాను పో. నువ్వొస్తావని నేను ఒరబ్బయ్య సిలుకు నైటీ వేసుకుంటేనే ఒరబ్బయ్య.
సునీత గారు మీరే కదండి?
నేనే.
పాకరాయిపేట అండి.
అవును, పేరు కనుక్కునే వచ్చానమాట.
అవునండి,
రా లోపలికి. డబ్బులు తెచ్చావా? ఎందుకంటే ఫోన్పేలు గూగుల్ పేలు పనిచేయవు.
నెట్ క్యాషే తీసుకొచ్చానండి.
అలా కూర్చో,
అలాగే అండి.
అలా కూర్చో, మంచినీళ్ళు తెస్తా.
హాయ్ అండి. ఏదో అనుకున్నాను కానీ బ్యాగ్ నుంచి బాగానే ఉంది.
ఇదిగో తాగు.
Thanks అండి.
నువ్వు వచ్చేటప్పుడు కింద వాచ్మెన్ ఏమన్నా అన్నాడా?
లేదండి.
ఎక్కడికి వెళ్తున్నావని లిఫ్టోడు ఏమన్నా అడిగాడా?
లేదండి, వాళ్ళు ఏం అడగలేదు. ఏ ఎందుకు అడుగుతున్నారు అలా?
ఏం లేదు, కొత్త వాళ్ళు వస్తే అలా అడుగుతారు. అందుకని.
మొత్తం మీద ఏదో తేడాగా ఉందే.
ఏంది ఆలోచిస్తున్నావు?
ఏం లేదండి, మీకు ఇది చెప్పాలో లేదో అని.
పర్లేదు చెప్పు.
వాచ్మెన్ లిఫ్ట్ మ్యాన్ ఏమనలేదు కానీ నేను వస్తుంటే పక్క పోర్షన్ ఆవిడ దీన్ని రూమ్ ఖాళీ చేయించాలని మనసులో గొనుక్కుంటుందండి.
ఇప్పుడు అర్థమైందా నీకు?
ఏమీ అర్థం కాలేదండి.
నీలాంటి వాళ్ళు ఏదో పని మీద వస్తారు, నాలాంటిది కూడా పని చూసుకొని పంపించిద్ది. వాళ్ళకెందుకు దోలా?
అవన్నీ నాకెందుకు కానీ ముందు కాస్త టీ పెట్టండి, నాకు తలనొప్పిగా ఉంది.
ఇప్పుడు టీ ఎందుకు, ఎలాగో లంచ్ టైమే కదా. జొమాటోలో బిర్యానీ ఆర్డర్ చేయి.
ఇదేంటి నన్ను బిర్యానీ ఆర్డర్ పెట్టమంటుంది? కొంపదీసి ఇది కేసు కాదు కదా. చూద్దాం.
ఏంటి ఫుడ్ గురించి ఆలోచిస్తున్నావా? Don't worry, నువ్విచ్చే అమౌంట్లో కట్ చేసుకో.
అబ్బే అదేం కాదండి, జొమాటో కంటే స్విగ్గీ బెటర్ అనుకుంటున్నా. మటన్ బిర్యానీ లేక చికెన్ బిర్యానీ ఏది బాగుంటుందా అని.
Mutton better. అలాగే బీర్లు కూడా ఆర్డర్ చేయి.
బీర్లా?
ఏమి నీకు అలవాట్లేదా?
ఉందండి ఉంది, కాకపోతే బీర్ల కంటే హాట్ బెటర్ అని.
అయితే హాటే ఆర్డర్ చేయి. వాడ్కైతే బెటరు. లిక్కర్ బ్యాంకు నెంబర్ ఉంది.
లిక్కర్ బ్యాంక్ నెంబర్ నా దగ్గర కూడా ఉంది, ఆర్డర్ చేస్తాను ఇప్పుడే.
సరే కానీ.
హలో, 2 మటన్ బిర్యానీలు, ఒక chicken biryani. Hello, liquor bank అండి, ఒక ఫుల్ వాట్కా అండి, అలాగే ఒక సోడా, ఒక కూల్ డ్రింక్. ఈ నెంబర్కేనండి పంపండి, నేను రిసీవ్ చేసుకుంటా. ఓకే, ఫోన్పే చేస్తున్నాను. ఆర్డర్ చేశానండి.
నువ్వు ఫ్రెష్ అప్ అయి వస్తావా?
లేదండి, నేను వచ్చేటప్పుడే స్నానం చేసి వచ్చాను.
సరే, నేను వెళ్ళి స్నానం చేసి వస్తానే.
అలాగేనండి. నో డౌట్, ఇది ఖచ్చితంగా ఐటమే. ఇదేంటి ఫ్రెష్ అప్ అయ్యి వస్తా అన్నారు, అలాగే వచ్చారు.
ఫ్రెష్ అప్ అయ్యానా? సరుపు సబ్బు దండగా ఎందుకు బొక్క, ఈ గౌను గుడ్డేసుకుంటే సమ్మకుంటది.
పర్లేదండి. అరే ఆర్డర్ ఒకటి వచ్చినట్టుండే.
నేను తీసుకుంటాగా, నువ్వు ఇక్కడ గూకో.
దీనమ్మ మామూలు స్పీడ్ కాదురా బాబు.
ముందు మందు కొట్టేసి తర్వాత తిందాం. అలవాటు బాగానే ఉన్నట్టుంది కుర్రోడికే.
యూత్ కదండి, తప్పదు మరి.
అమ్మా. ఏంటి అమ్మాయిలకు కొత్త?
కొత్త అంటే కొత్త కాదులేండి, మీ రేంజ్ వాళ్ళు కొత్త, ఎప్పుడూ వెళ్ళలేదు.
ఏముంటుంది, ఏదైనా ఒకటే. అన్ని నదులు పోయి సముద్రంలో కలవడమే. నీళ్లు కలుపు, చూస్తావేంటి?
సోడా ఆర్డర్ ఇచ్చానండి, తెచ్చాడో లేదో.
మర్చిపోయినట్టున్నాడు. ఏంటదే అలా తాగితే చచ్చిపోతావు గుంటడా, నీళ్ళుపోయి.
అలాగే అండి,
చేస్.
హే శ్రీదేవి, వేడినీళ్ళు పెట్టాను, బాగా మరిగిపోయాయి. ఆ గుంకడు స్నానం చేస్తావేమో అడుగు.
చేస్తావా అబ్బాయి?
నువ్వు చేస్తావేంటి అబ్బాయి?
తర్వాత చేస్తానండి.
వేడివేడిగా మసిలిపోతున్నాయి.
వస్తావంటే రా మరి.
వద్దులేండి.
ఓ అబ్బి, తొందర్రా లోపలికి.
ఈడెవడండి?
మా అసిస్టెంట్లే, ఏదో పాపం మనల్ని నమ్ముకొని బతుకుతున్నాడు. ఎలా ఉంది మందు?
సూపర్ అండి, బాగుంది.
ఫుడ్ ఎలా ఉంది? ఏ నేను ఇద్దరులా కనిపిస్తున్నానా?
లేదండి, ప్రస్తుతానికి సింగిలే.
అయితే అక్కడితో ఆపేయ్. ఓ ప్రియాంక చోప్రా, ఫోన్ మోగుతుంది పట్రా.
ఇదిగేనే అప్ప, ఎవరో కొత్త గుంటడు ఫోన్ చేస్తున్నాడు.
ఈడెవడండి బాబు, తేడాగాడిలాగా ఉన్నాడు.
హలో చెప్పంటీ.
ఏయ్ చూడు ఒకసారి.
సరే, కస్టమర్ ఉన్నారు.
కర్మరా బాబు, నాకేంటిది?
అలాగే చెప్పాంటీ. ఏంటి ఇప్పుడు పంపిస్తావా? ఏం లేదు, కస్టమర్ ఉన్నారు, 2 అవర్స్ ఆగి పంపించండి. నేను ఓకే. మరి నేనుంటాను. ఓ చోప్రా, వచ్చి ఫోన్ పట్టుకెళ్ళమ్మా.
అలాగే అక్కాయ్. ఏ అబ్బి.
ఈడెవడ్రా బాబు నన్ను తగులుకున్నాడు.
బాత్రూమ్ గట్టా వెళ్ళినప్పుడు జాగ్రత్త, చోప్రా ఉంటుంది, చూసుకొని వెళ్ళు.
అలాగేనండి,
ఇప్పుడు ఎలా ఉంది నీ ఫీలింగు?
బ్రహ్మాండంగా ఉందండి. అసలు నేను ఎక్స్పెక్టే చేయలేదు.
ఏం చేసినా ప్రొఫెషనల్గానే చేయాలి, అప్పుడే ఆనందంగా ఉండిద్ది. మీరొచ్చి రాగానే డబ్బులు తీసేసుకొని వెంటనే అది ఇచ్చి పంపిస్తే ఏం బాగుంటుంది?
అదే ఏం చేసినా మెమొరబుల్గా ఉండాలి కదండి. మీ కాన్సెప్ట్ నాకు నచ్చిందండి.
సరే గాని ఇంకా ఆలస్యం దేనికి, వెళ్దామా?
పదండి.
జాగ్రత్తగా చూసుకుని లోపల మా చోప్రా ఉంటుంది.
ఇప్పుడే వెళ్ళారు, ఎప్పుడు వస్తారో ఏమో. మాయతాడి సంత, మాయతాడి సంత.
రాజు లేనప్పుడు అబ్బా, తరంగం అది పోరాట తరంగం వచ్చిన ప్రతి ఓడు మింగేవాడే. మా ఇద్దరు సంత గిచ్చుకు గిచ్చుకు. అబ్బా, ఏం పొడుస్తున్నాడో ఏంటో. పని బాగా ముగిసిందా?
ఇదిగో చోప్రా, కంది పచ్చడి దంచుకో వెళ్ళి.
మీ పచ్చడి అయిపోయిందిగా, నా పచ్చడి దంచుకుంటానులే.
మీరు అదిరిపోయే అనుభవాన్ని ఇచ్చారు, thanks.
డబ్బులున్నప్పుడు ఇలా వస్తూ పోతూ ఉండు.
తప్పకుండానండి, ఒక్క రౌండ్తో వదిలే వ్యవహారం కాదు ఇది.
నీతో అనుభవం నాకు కొత్తగా ఉందబ్బాయి. బైదే బాయ్, అమౌంట్ ఏది?
ఓ మర్చిపోయాను, ఇదిగోండి.
బరువుగానే ఉంది. ఇక మీరు వెళ్ళొచ్చు.
అలాగేనండి.
బయట అమ్మలక్కలుంటారు, ఏం మాట్లాడకబ్బాయి.
మేడం, మీకు నిజం చెప్పాలి.
ఏంటది?
నేను మీకు ఇచ్చిన డబ్బులు మీ అమ్మాయి రష్మిక పంపించింది.
ఏంటి, మా అమ్మాయి రష్మిక నీకెలా తెలుసు?
మాది కూడా మీ పక్క ఊరే. మీ అమ్మాయి గారికి మా మేనమామ బాగా తెలుసంట. మీ ఫోన్పే గూగుల్ పే పనిచేయటం లేదని నేను హైదరాబాద్ వస్తుంటే ఆ డబ్బు నాతో పంపించారు.
ఓరి దరిద్రుడా, ఆ ముక్క నాకు ముందే చెప్పాలి కదరా.
అసలు నన్ను ఎక్కడ చెప్పనిచ్చారండి? రాగానే డబ్బు తెచ్చావా అన్నారు. తెచ్చాను అన్నాను. లోపలికి రమ్మన్నారు, వచ్చాను. ఇదిగో ఇంత వ్యవహారం జరిగిపోయింది. నాదా తప్పు?
ఓరి గుంటడా, ఇంత పని చేసావేంట్రా? జరిగిందేందో జరిగిపోయింది, ఈ సంగతి ఎవరికీ చెప్పకు.
నేనెందుకు చెప్తానండి? ఒక్క నిమిషం, మీ అమ్మాయికి డబ్బులు అందినట్టు చెప్పండి. ఒక్క నిమిషం.
రష్మిక, ఎలా ఉన్నావే? నా తల్లే, డబ్బులు అందిని. అవునవును, చాలా మంచి కుర్రోడు. టీ ఇచ్చాను, అన్నీ ఇచ్చాను, మర్యాదకి లోటు రానీలా. సరేనమ్మా, ఈసారి డబ్బులు ఇచ్చి పంపిస్తే ముందే నాకు చెప్పమ్మా. సరే, ఉంటానే.
బాయ్ మేడం, మళ్ళీ వస్తానే.
నువ్వు మళ్ళీ రాకు. ఫస్ట్ టైం నన్ను ఒకడు ఫ్రీగా వాడుకొని వెళ్ళిపోయాడు. My bad luck.